కొత్త vari chenu కుచ్చులు కట్టిద్దామా? నేను ఇలా పొలంకి వెళ్ళి కొన్ని వరిదుబ్బులు కోసి తెచ్చుకున్నాను కుచ్చులు కడదామని. చాలా సంతోషమేసింది. మన పొలంలో పంట వరిధాన్యం మన జీవన విధానానికి మొదటి ఆశీర్వాదమే కదా మరి. వరి పండినాక ఓ మంచి రోజు ముహూర్తానికి కొన్ని దుబ్బులు కోసి ఇంటికి తీసుకువచ్చినప్పుడు మా nannamma ముఖంలో సంతోషం ఎప్పటికీ మర్చిపోలేను. నా కళ్ళ ముందు కదలాడుతూనే ఉంటుంది. అవి చేత్తో పట్టుకుని ఇది కేవలం పంట కాదు, మన చెమట చుక్కలకి భూమాత మనకిచ్చిన ఓ వరం అనేవారు. నిజమే కదా మరి. అలా తెచ్చిన దుబ్బులు కొన్ని ఇంటిపైన వేసి మరికొన్ని కుచ్చులుగా కట్టి రామాలయంలో వేలాడదీయమనేవారు. ఇప్పటికీ ఇది గ్రామాల్లో సాంప్రదాయంలో ఒక భాగంగానే కొనసాగుతోంది. అలా వేలాడదీసిన కుచ్చులు pichukalu తినేవి. ఇప్పుడు వాటి సంఖ్య కూడా తగ్గిపోయిందనుకోండి. మేము ద్వారానికి toranam కూడా అల్లేవాళ్ళం. అలా toranam కట్టడం అంటే ఇంటికి శుభాన్ని ఆహ్వానించటమే అనేవారు మా nannamma. toranam ఎలా అల్లాలో పార్ట్ 2లో చూద్దాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.